ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 18/1/2025. పితాశ్రీ బ్రహ్మాబాబా గారి పుణ్యస్మృతి రోజు కొరకు బాప్దాదా వినిపించిన మధురమైన అమూల్యమైన మహావాక్యాలు. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలతో సంభాషణ చేస్తున్నారు, శిక్షణనిస్తున్నారు. శిక్షణ ఇవ్వటం టీచరు పని మరియు గమ్యం గురించి చెప్పటం గురువు పని. ముక్తి, జీవన్ముక్తిని పొందటమే మన గమ్యం. ముక్తి కొరకు స్మృతి యాత్ర చాలా అవసరం. జీవన్ముక్తి కొరకు సృష్టి యొక్క ఆది మధ్య అంత్యాలను తెలుసుకోవాలి. ఇప్పుడు 84 జన్మల చక్రం పూర్తవుతుంది, తిరిగి ఇంటికి వెళ్ళాలి అని స్వయంతో మాట్లాడుకుంటే చాలా సంతోషం కలుగుతుంది. తరువాత ఇతరులను కూడా సంతోషంలోకి తీసుకురాగలరు. అందరికీ జ్ఞానమిచ్చి తమోప్రధానం నుండి సతోప్రధానంగా చేసే దయ చూపించాలి. బాబా పిల్లలకు పాపపుణ్యాల గుహ్యగతిని కూడా అర్థం చేయించారు. అన్నిటికంటే గొప్ప పుణ్యము తండ్రిని స్మృతి చేయటం, ఇతరులకు స్మృతి ఇప్పించటం, సేవా కేంద్రాలను తెరవటం, తనువు మనసు ధనములను ఇతరుల సేవలో ఉపయోగించటం. సాంగత్య దోషంలోనికి వచ్చి వ్యర్థ చింతన, పరచింతనలో తమ సమయాన్ని పాడు చేసుకోవటం పెద్ద పాపం. ఒకవేళ ఎవరైనా పుణ్యం చేస్తూ చేస్తూ పాపం చేస్తే చేసిన పుణ్యమంతా సమాప్తమవుతుంది. బాబా చెప్తున్నారు, పిల్లలారా, ఇప్పుడు పాపకర్మ చేయకండి, వికర్మల ద్వారా మిమ్మల్ని మీరు గాయపరుచుకోకండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి, ఇంటిని స్మృతి చేయాలి. ఈ స్మృతి యాత్రను ఎప్పుడూ మరచిపోరాదు. స్మృతి ద్వారానే పిల్లలు తండ్రిని ఆకర్షిస్తారు. ఉన్నత పదవికి ఆధారం కూడా స్మృతియే. బాబా దయ చూపించండి, కృప చూపించండి అంటారు. కానీ దీనిలో ముఖ్యంగా కావలసింది స్మృతి. స్మృతి ద్వారానే బాబా నుండి శక్తి లభిస్తుంది. ఆత్మ ఆరోగ్యవంతంగా అవుతుంది, సంపన్నమవుతుంది. బాబా ద్వారా కరెంటు లభిస్తే ఆయుష్ కూడా పెరుగుతుంది. స్మృతి కొరకు ఒకే దగ్గర కూర్చోవాలని కూడా లేదు. నడుస్తూ, తిరుగుతూ, భోజనం చేస్తూ, పని చేస్తూ కూడా తండ్రిని స్మృతి చేయండి.
అమృతవేళ లేచి తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంత ఆకర్షణ ఉంటుంది. ఆత్మను గుర్తు చేసుకోవటం అంటే శక్తిని ఇవ్వటం. దీనిని మీరు కృప లేక ఆశీర్వాదం ఏమైనా అనవచ్చు. బాబా చెప్తున్నారు, ఇది అనంతమైన గెలుపు ఓటముల ఆట. ఈ డ్రామాలో బాబా తన పిల్లల దగ్గరకి హృదయపూర్వకంగా ప్రాణప్రదంగా సేవ చేయటానికి ఒకేసారి వస్తారు. పిల్లలు కోపగించుకున్నప్పుడు, పిల్లలారా, కోపం మంచిది కాదు, దుఃఖాన్ని ఇవ్వరాదు అని బాబా పిల్లలకు శిక్షణనిస్తారు. పిల్లలు చాలా ప్రియంగా తయారు కావాలి. ప్రేమతో తండ్రిని స్మృతి చేస్తే మీ కళ్యాణము, ఇతరుల కళ్యాణము రెండూ జరుగుతాయి. బాబా చెప్తున్నారు, పిల్లలైన మీ ద్వారానే విశ్వ కళ్యాణం జరగాలి. శివబాబాయే మీ వద్దకు అతిథిగా వచ్చారు. అటువంటి తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చేయాలి. దేహ సంబంధాలను మరవాలి. ఇది అంతిమ జన్మ. పాత ప్రపంచము, పాత దేహము అన్నీ సమాప్తం కావలసిందే. మీరు పురుషార్థం చేసేందుకు సంగమయుగంలో కొంత సమయం ఉంది. బాబా చాలా నిరహంకారులై పిల్లల సేవ చేసేందుకు వచ్చారు. ఎక్కడైనా మీరు మీ మతాన్ని చూపిస్తే మీ అదృష్టానికి అడ్డుగీత పడుతుంది. బాబా యొక్క మొదటి ఆజ్ఞ అశరీరీ భవ, ఆత్మాభిమానీ భవ. స్వయం ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేసినప్పుడే సత్యమైన బంగారంగా అవుతారు. సంపూర్ణ వారసత్వాన్ని పొందుకుంటారు. మీ వారసత్వాన్ని ఎవ్వరూ దొంగిలించలేరు. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మీరు అందరికీ ముక్తి జీవన్ముక్తికి మార్గాన్ని చూపించే లైట్ హౌస్లు. కూర్చుంటూ, లేస్తూ, నడుస్తూ, తిరుగుతూ లైట్ హౌస్గా ఉండాలి. సమయం చాలా తక్కువగా ఉంది. ఎంత వీలైతే అంత ఎక్కువ ఒక్క తండ్రిని స్మృతి చేయటంలో మునిగిపోవాలి. చార్టును పెంచుకుంటూ ఉండాలి. బాప్దాదా చెప్తున్నారు, ఒక్క సెకండులో స్విచ్ ఆన్ ఆఫ్ చేస్తారు. అలాగే ఒక్క సెకండులో శరీరంలోనికి రావాలి, మళ్ళీ వెంటనే అతీతంగా వెళ్ళిపోవాలి.
ఇలాంటి స్థితినే కర్మాతీత స్థితి అంటారు. స్థూలమైన వస్త్రాలను ధరించినంత సులువుగా శరీరంలోకి రావాలి, కర్మ చేయాలి, వెంటనే వెళ్ళిపోవాలి. ఎవరైతే దేహము, దేహ ప్రపంచము, సంబంధాలు, వస్తువులు అన్నింటి నుండి పూర్తి డిటాచ్గా ఉంటారో, ఏమాత్రం ఆకర్షణ ఉండదో వారే అతీతంగా అవుతారు. సంకల్పాలలో తేలికతనం లేకపోతే, డిటాచ్ కాలేకపోతే అతీత స్థితిని అనుభవం చేయలేరు. ఈ స్థితిలో ఉంటే ఇతర ఆత్మలకు కూడా మీ ద్వారా అతీత స్థితి అనుభవమవుతుంది. అనేక మంది ఆత్మలకు నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా సాక్షాత్కారం చేయించగలరు. అప్పుడు మీరు ఇక్కడ కూర్చొని ఉన్న మీ సూక్ష్మ రూపము అనంతంలో సేవ చేస్తుంది. వర్తమాన సమయంలో మననశక్తి ద్వారా ఆత్మలో సర్వశక్తులను నింపుకునే అవసరం ఉంది. అప్పుడే మగ్నస్థితి ఉంటుంది, విఘ్నాలు తొలగిపోతాయి. శక్తిశాలి ప్రయత్నం లేకపోతే విఘ్నాల అలలు వస్తాయి. సర్వీసు కోసమే ప్లాన్లు వేయటం కాదు, మా పుష్పాల తోట ఏ విషయంలో బలహీనంగా ఉంది అనే ఆలోచన రావాలి. స్వయం బలహీనతలపై కఠినమైన దృష్టి ఉంచాలి. సమయం కేటాయించి బలహీనతలను సమాప్తం చేయాలి. సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు రాత్రి పగలు శక్తిని ఇచ్చే విశేషమైన సేవ చేయాలి. ధనవంతులు పేదవారికి సహాయం చేసినట్లు మీరు లైట్ హౌస్ మైట్ హౌస్లయ్యి బలహీన ఆత్మలకు విశేషంగా శక్తినివ్వాలి. వరదానము: 1000 భుజాలు కలిగిన బ్రహ్మాబాబా జతలో నిరంతరం ఉండే అనుభవాన్ని చేసే సత్యమైన స్నేహీభవ. వర్తమాన సమయంలో 1000 భుజాలు కలిగిన బ్రహ్మాబాబా రూపం సేవ చేస్తోంది. ఆత్మ లేకుండా భుజాలు ఏమీ చేయలేవు. అలాగే బాప్దాదా లేకుండా భుజాలనే పిల్లలు ఏమీ చేయలేరు. ప్రతి కార్యంలోనూ మొదట తండ్రి సహయోగం ఉంది. ఎప్పటి వరకు స్థాపనా పాత్ర ఉందో అప్పటి వరకు బాప్దాదా పిల్లల ప్రతి సంకల్పము మరియు ప్రతి సెకండులో తోడు తోడుగా ఉంటారు. కనుక ఎప్పుడు కూడా విడదీసే పరదా వేసి వియోగులుగా కాకండి. ప్రేమ సాగరుని అలలలో తేలియాడుతూ ఉండండి.
గుణగానం చేయండి, కానీ గాయపడకండి. తండ్రి స్నేహానికి ప్రత్యక్ష రూపంగా సేవతో స్నేహిలు కండి. స్లోగన్: అశరీరీ స్థితి యొక్క అనుభవము మరియు అభ్యాసమే ఫస్ట్ నెంబర్లో వచ్చేందుకు ఆధారం. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.